కల్తీ నెయ్యి వ్యవహారంలో చంద్రబాబు తీరుని సుప్రీంకోర్టు తప్పుపట్టిందన్నారు వైసీపీ నేతలు. కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరించిందని మండిపడ్డారు. చంద్రబాబు కనుసన్నలు నడిచే సిట్పై తమకు నమ్మకం లేదని, ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు కలగజేసుకోవాలని కోరారు.
సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి అన్న ప్రసాదం మీదనే ఇంత కలుషితమైనటువంటి మాటలు మాట్లాడితే దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో గత వారం రోజులుగా చూస్తున్నాం. ఈ రోజున ధర్మాసనం చాలా సరిగ్గా స్పందించింది. వాస్తవాలు ఏంటి అన్నది బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసు తీసుకునేంత వరకు, ఆ డేట్ అనౌన్స్ చేసేంత వరకు సిట్ వేయనే లేదు. అంటే ఉన్నత స్థాయి విచారణ ఎక్కొట్టాలి, ఉన్నత స్థాయి విచారణ జరిగితే తాను చెప్పిన అబద్ధం బయటపడుతుందన్న భయంతో సిట్ ని హడావిడిగా ఏర్పాటు చేయడం మనందరం కూడా గమనించాలి.
ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పేసి ప్రెస్ మీట్లో అనౌన్స్ చేసేసిన తర్వాత ఆ సిట్ నుంచి మనకి పాజిటివ్ వస్తుందని చెప్పని ఎవరు కూడా భావించట్లేదు. భక్తులుగా కూడా ఎవరు దాన్ని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిలో విచారణ జరిపించమనేది మా యొక్క.